Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Popular TV. ప్రస్తుతం మంత్రి Usha Sri Charan గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, మేడం, ఎలా జరగబోతుంది సిద్ధం సభ? మీ జిల్లాలో జరుగుతుంది సిద్ధం సభ ఎలా ఉండబోతుంది? భీమిలీలో చూసాం, ఏలూరులో చూసాం, ఇప్పుడు అనంతపురంలో జరుగుతుంది. మీరు మంత్రిగా కూడా ఉన్నారు.
ఈరోజు మన అనంతపూర్ జిల్లాలో జరుగుతూ ఉన్న, మరి ముఖ్యంగా రాప్తాడులో జరుగుతున్న ఈ యొక్క సిద్ధం సభ చాలా సక్సెస్ఫుల్గా ఉంది. ఆ రోజు భీమిలీ సభ చూసి టీడీపీ వాళ్ళందరూ కూడా భయపడ్డారు. దెందలూరు సభ చూసి దడ పుట్టించినాము మనము టీడీపీ ఒక శ్రేణిలో. ఈరోజు అనంతపురంలో ఇంతమందిని చూసి నిజంగా టీడీపీ వాళ్ళందరూ అల్లాడిపోతున్నారు. ఈ సిద్ధం సభ అయితే ప్రజలందరూ కూడా, కార్యకర్తలు, లీడర్స్ అనుకున్నాం, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. అంటే జనం అంటే జగన్, జగన్ అంటే జనం అనే విధంగా ఈరోజు మనం అందరూ కూడా చూస్తున్నాము. ఇది ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్కు మనం పూర్తిగా సర్వసిద్ధమైన దానికి ఈ యొక్క సిద్ధం సభ నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఇంకా అవతలో వాళ్ళు జన సైనికులైనా టీడీపీలైనా కూటమి కట్టుకొని వచ్చినా కూడా మన విజయం అయితే ఖచ్చితం అనే దానికి ఈ యొక్క అనంతపురంలో మన రాప్తాడు సిద్ధం సభ నిదర్శనంగా నిలిచిపోతుంది.
మీ అధినాయకుడేమో ఎన్నికలకి సిద్ధం కావాలి, అందరూ సెట్ స్లీవ్స్ మడత పెట్టాలనేసి అయితే నినాదం అయితే ఇవ్వడం జరిగింది. దానికి కౌంటర్గా చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, మీ కుర్చీ మడత పెడతామనేసి అయితే వాళ్ళు చెప్తున్నారు.
మన నాయకుడు స్లీవ్స్ మడతపెట్టాడు కాబట్టి ఈరోజు రాజ్యసభలో ఒక్క రిప్రజెంటేషన్ లేకుండా పోయింది వాళ్ళకు. ఒక్కసారి మా అన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి స్లీవ్ మడత పెట్టాడు అంతే. రాజ్యసభలో 40 ఏళ్ళ నుంచి టీడీపీ పార్టీ అనేది రిప్రజెంటేషన్ ఉండింది. ఈసారి వాళ్ళకి రిప్రజెంటేషన్ లేదంటే రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు ఎవరైతే చెప్తున్నారో ఈ మాటన్ని కలిగి బిల్లి మాటలన్నీ చెప్తున్నారో, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదంటే లోకేష్ బాబు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇంకా కుప్పం కూడా గెలవబోతున్నాం కాబట్టి వాళ్ళ భయంతో ఇటువంటి మాట అయితే చెప్పుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ చూసి మీరు భయపడుతున్నారని చెప్తున్నారు.
మనము వైఎస్ఆర్సీపీలో ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క లీడర్కు, ప్రతి ఒక్క క్యాడర్కు కూడా మన కత్తికు రెండు వైపు కూడా పదనుంది. అటు జన సైనికులైనా ఇటు టీడీపీలైనా వాళ్ళ పొత్తులైనా రెండును కూడా కత్తిరించి కత్తిరించి కత్తిరించుకొని ఎలక్షన్ల ముందుకెళ్ళి ఓటనే మహాయుధంతో గెలవబోతుంది.